ఇరాన్ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. మోసాలు, అక్రమ రవాణా కేసులు పెరగడంతో ఇరాన్ సర్కార్ భారతీయులకు అందించిన వీసా ఫ్రీ ప్రయాణ సౌకర్యాన్ని తాత్కాలికంగా రద్దు చేసింది. ఈ కీలక నిర్ణయం నవంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రానుంది. ఇరాన్ టూరిజాన్ని అభివృద్ధి చేసుకునేందుకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో భారతీయుల కోసం ఈ వీసా మినహాయింపును ప్రవేశపెట్టింది. అయితే అప్పటి నుంచి అనేక సంఘటనలలో భారతీయులను తప్పుడు ఉద్యోగ హామీలతో లేదా ఇతర దేశాలకు పంపిస్తామని చెప్పి ఇరాన్కు రప్పించినట్లు నివేదికలు వచ్చాయి. అంటే ఈ నిర్ణయం ప్రధానంగా మోసాలు, అక్రమ రవాణా, కిడ్నాప్లను నిరోధించే లక్ష్యంతో తీసుకున్నందున దీనిని భద్రతా చర్యగా పరిగణించాల్సి ఉంటుంది. ఇండియాలోని ఇరాన్ ఎంబసీ ఎక్స్ ఖాతాలో పోస్టు చేస్తూ ఈ విషయాన్ని ధృవీకరించింది. సాధారణ భారతీయ పాస్పోర్ట్ హోల్డర్ల కోసం ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్లో ఉన్న ఒక మార్గం పర్యాటక వీసా రద్దు నియంత్రణల అమలు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై రెండు నుండి నిలిపివేయబడింది అని ఇరాన్ ఎంబసీ తెలియజేసింది. నవంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి సాధారణ పాస్పోర్టులు ఉన్న భారతీయ పౌరులు ఇరాన్ భూభాగంలోకి ప్రవేశించడానికి లేదా ప్రయాణించడానికి వీసా పొందవలసి ఉంటుంది. ఇరాన్ వీసా రహిత ప్రవేశం కేవలం పర్యాటక ప్రయోజనాల కోసం మాత్రమే ఇవ్వబడింది. ప్రతి ఆరు నెలలకు ఒకసారి పదిహేను రోజుల పాటు మాత్రమే ఇది చెల్లుబాటు అవుతుంది. ఉపాధి కోసం దీన్ని ఉపయోగించడానికి వీల్లేదు. తప్పుడు ఉద్యోగ హామీలతో లేదా ఇతర దేశాలకు తరలిస్తామనే హామీలతో భారతీయ పౌరుల్ని ఇరాన్కు ఆకర్షించే అనేక సంఘటనలు తమ దృష్టికొచ్చాయని భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ పేర్కొంది. సాధారణ భారతీయ పాస్పోర్ట్ హోల్డర్లకు అందుబాటులో ఉన్న వీసా మినహాయింపు సౌకర్యాన్ని ఉపయోగించుకుని వ్యక్తులను మోసం చేసి ఇరాన్కు రప్పించారు. ఇరాన్ చేరుకున్న తర్వాత వారిలో చాలా మంది డబ్బు కోసం కిడ్నాప్ చేయబడ్డారు అని మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలిపింది. నేరపూరిత అంశాలు ఈ సౌకర్యాన్ని మరింత దుర్వినియోగం చేయకుండా నిరోధించడానికి ఈ చర్య చేపట్టినట్టు తెలిపింది. వీసా రహిత ప్రయాణం లేదా ఇరాన్ ద్వారా ఇతర దేశాలకు పంపిస్తామని హామీ ఇచ్చే ఏజెంట్లను నమ్మొద్దని మంత్రిత్వ శాఖ భారతీయ పౌరులకు అడ్వైజరీ జారీ చేసింది. ఈ సంవత్సరం మేలో ఆస్ట్రేలియాకు అక్రమ మార్గంలో వెళ్లిన పంజాబ్కు చెందిన ముగ్గురు వ్యక్తులు ఇరాన్లో కిడ్నాప్ అయ్యారు. దుబాయ్ ఇరాన్ మార్గం ద్వారా వారిని ఆస్ట్రేలియాకు పంపుతామని పంజాబ్లోని ఒక ఏజెంట్ హామీ ఇచ్చాడు. అయితే మే ఒకటిన ఇరాన్లో దిగిన వెంటనే వారు కిడ్నాప్కు గురయ్యారు. కిడ్నాపర్లు కోటి రూపాయల డబ్బులు డిమాండ్ చేసినట్టు బాధితుల కుటుంబాలు తెలిపాయి. ఇండియా ఇరాన్ అధికారుల్ని జోక్యం చేసుకోవాలని కోరిన తర్వాత ఆ ముగ్గురు వ్యక్తుల్ని రక్షించారు. నకిలీ ఉద్యోగ ఆఫర్లు కేసులు పెరిగిన నేపథ్యంలో ఇరాన్లో ఉద్యోగం కోరుకునే పౌరులు అత్యంత అప్రమత్తతతో ఉండాలని భారతదేశం గతంలో కూడా హెచ్చరించింది.